For advertisement, call 8125893028. Our Gmail maaxtvtelugu@gmail.com.
Hi, hello, నమస్తే, welcome to MaaxTV. ఈ రోజు మనతో పాటు ఉన్నారు Satish Kalluri, video marketing specialist and founder of Video Stars Academy. మరి సార్తో మాట్లాడి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే శ్రావ్య గారు.
సార్, స్టూడెంట్స్కి కానీ వర్క్ చేసే వాళ్ళకి కానీ, స్టూడెంట్స్కి అయితే పాకెట్ మనీ, వర్క్ చేసే వాళ్ళకైతే శాలరీ చాలా మందికి సరిపోదు. వాళ్ళకి కూడా కొంత టైం ఉంటుంది వీకెండ్స్లో కానీ, ఆ టైంలో సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని ఎలా ఎర్న్ చేసుకోవచ్చు సార్?
ఎక్సలెంట్ క్వశ్చన్, చాలా మందికి ఉండే క్వశ్చన్ ఇది. అంటే ఇంతకుముందు నేను
అంటే ప్రతి ఒక్కరు అనుకుంటారు ఏదైనా పార్ట్ టైం జాబ్ ఉంటే బాగుండు, సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ వస్తే బాగుండు, సరిపోవట్లేదు అనుకుంటారు.
Correct.
సో అలాంటి వాళ్ళకి ఏం చేయాలి అనేది తెలియదు.
కరెక్ట్.
సో అది ఏం చేయాలి, ఎలా అన్నది ఈ రోజు మీరు చెప్పండి సార్ మాకు.
నేను చెప్తాను. దానికన్నా ముందు నేను ఒక 10 ఏళ్ల క్రితం నేను చదువుకున్న రోజుల్లో ఏదన్నా ఇట్లా పార్ట్ టైం సోర్స్ కానీ లేకపోతే ఒక ఇన్కమ్ సోర్స్ కోసం కావాలనుకుంటే, ఒక పాకెట్ మనీ కావాలంటే మనము నా ఫ్రెండ్స్ అందరూ క్యాటరింగ్కి వెళ్ళడం కానీ, న్యూస్ పేపర్లు వేయడం కానీ, దాంతోపాటు చిన్న చిన్న ట్యూషన్స్ చెప్పుకోవడం కానీ చేసేవాళ్ళు. ఇట్లా చేయడం ద్వారా పాకెట్ మనీ ఎర్న్ చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు ట్రెండ్ మారింది. మీరు ఇంకొక 2-3 ఏళ్ల క్రితం చూసినా సరే ర్యాపిడో నడపడం కానీ, ఊబర్ ఈట్స్లోకి వెళ్ళి ఒక డెలివరీలు ఇవ్వడం కానీ, అమెజాన్ డెలివరీలు ఇవ్వడం కానీ, ఇటువంటి డబ్బులు చేయడం ద్వారా, ఇటువంటి పనులు చేయడం ద్వారా కూడా డబ్బులు సంపాదించేవారు. కానీ ఇప్పుడు time has changed, technology has changed. మనం కూడా మనల్ని అప్డేట్ చేసుకుంటూ మనల్ని మనం మంచి కొన్ని కొత్త స్కిల్స్ నేర్చుకుంటూ we can make very good money.
Okay, ఎలా సార్ అది?
So యా, ఫస్ట్ నేను చాలా ఐడియాలు ఉన్నాయి, కానీ నేను మీకు 2 ఐడియాలు చెప్తాను ఈరోజు ఈ పర్టికులర్ టాపిక్ పైన. 2 ఐడియాలు ఏంటంటే, ఫస్ట్ది video editing. So video editing అనేది మన మొబైల్లో కూడా చేయొచ్చు, ల్యాప్టాప్ ఉంటే ఇంకా మంచిగా చేయొచ్చు, ల్యాప్టాప్ కానీ సిస్టమ్ ఉంటే. సో వీడియో ఎడిటింగ్ ద్వారా చాలా డబ్బులు సంపాదించవచ్చు. చాలా మంది అండర్ రేటెడ్ స్కిల్ నిజానికి. దీని ద్వారా నిజంగా డబ్బులు సంపాదించవచ్చు అంటే అవునా, ఇది ఒక స్కామ్ లాగా చూస్తారు. కానీ వీడియోస్ చేయడం ద్వారా ప్రాపర్గా డబ్బులు సంపాదించవచ్చు. అండ్ మీరు చూస్తే కనుక చాలా ఇప్పుడు సోషల్ మీడియాలో టెక్స్ట్ రిలేటెడ్ కాంటెంట్ ఎక్కువ ఉంటుందా, వీడియో రిలేటెడ్ కాంటెంట్ ఎక్కువ ఉంటుందా?
ఆబ్వియస్లీ వీడియో కంటెంటే ఎక్కువ ఉంటుంది.
మీరు ఒకవేళ మీరు సోషల్ మీడియా టైం ఎంత స్పెండ్ చేస్తారో తెలుసుకోవచ్చా నేను?
నేనైతే ఖాళీ టైంలో ఎప్పుడు చూసినా ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తూనే ఉంటా.
ఒక యావరేజ్గా 4 to 6 hours spend చేస్తారా ఈజీగా? ఇంకా చాలా మంది మీరు అంటే మీరు ఒక జాబ్లో ఉన్నారు కాబట్టి ఇలాగ చేస్తారు. కొంతమంది ఏ ప్రొఫెషన్లో లేని వాళ్ళు 24 గంటలు అదే పన్నట్టుగా ఉంటారు. సో 8 గంటలు 10 గంటలు కూడా స్పెండ్ చేస్తారు. సో అట్లా వీడియో చాలా మంది క్రియేట్ చేస్తున్నారంటే వీడియో ఎడిటింగ్ కూడా చాలా రిక్వైర్మెంట్ ఉందని అర్థం.
ఇదంతా ఓకే సరే, ఇది ఎలా నేర్చుకోవాలి, ఎక్కడ నేర్చుకోవాలి, ఎవరు చెప్తారు?
కరెక్ట్.
మాకంటూ ఉంటది కదా, అంటే స్పెసిఫిక్గా ఇప్పుడు మీరైతే మార్కెటింగ్ స్పెషలిస్ట్ కదా, సో మీరు ఈరోజు నాకు గ్యాదర్ అయ్యారు కాబట్టి నాకు తెలుస్తుంది.
కరెక్ట్. కరెక్ట్.
అదే వేరే వాళ్ళ దగ్గర అయితే ఇతనే బాగా చెప్తారని మేము తెలియకుండానే వెళ్ళి జాయిన్ అయిపోతాం కదా సార్. మాకు జస్ట్ నేర్చుకోవాలి అనిపిస్తుంది అంతే.
కరెక్ట్.
సో ఎవరు కరెక్ట్ చెప్తారన్నది మాకు తెలీదు.
దీన్ని ఎక్కడ నేర్చుకోవాలంటే చాలా సింపుల్ ఆన్సర్, మీరు ఎక్కడికైనా వెళ్ళి నేర్చుకుంటే బాగుంటుంది. ఎక్కడన్నా మల్టీమీడియా ఇన్స్టిట్యూట్ కానీ లేకపోతే డిజిటల్ మార్కెటింగ్ నేర్పించే వాళ్ళు ఇదంతా నేర్పిస్తారు. కానీ అంత కూడా అవసరం లేదు. నేను ఇంకా చాలా సింప్లిఫై చేస్తాను. వీడియో ఎడిటింగ్ మీరు ఆన్లైన్లో ఎలా నేర్చుకోవాలని చెప్పేసి how I can learn video editing అని చెప్పి యూట్యూబ్లో టైప్ చేస్తారే, చాలా వీడియోస్ ఉన్నాయి. మీరు దాన్ని చూసుకుంటూ కూడా మీరు ప్రాపర్గా మార్కెటింగ్, మిమ్మల్ని మీరు మార్కెటింగ్ చేసుకుంటూ దాంతోపాటు మీరు వీడియో ఎడిటింగ్ హ్యాపీగా నేర్చుకోవచ్చు. You don't need to invest anywhere.
okay.
నా సజెషన్ అయితే నేను కూడా ఒక సెల్ఫ్ థాట్ వీడియో ఎడిటర్ని అండ్ డిజైనర్ని. సో హ్యాపీగా మీరు వీడియో ఎడిటింగ్ ఓన్గా నేర్చుకోవచ్చు.
ఓకే.
అండ్ కొన్ని ప్రాజెక్ట్స్ చేస్తుంటే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్విమ్మింగ్ నేర్చుకోవాలంటే కనుక ఒక బుక్ చదివితే స్విమ్మింగ్ నేర్చుకోలేము, డైరెక్ట్గా వెళ్ళి స్విమ్ చేస్తేనే మనం స్విమ్మింగ్ నేర్చుకోగలుగుతాం.
అవును. <laughs> ఎస్.
అట్లా వీడియో ఎడిటింగ్ కూడా ఫస్ట్ కొన్ని వీడియోస్ మీరు ఫ్రీగా చేయండి కావాలంటే. ఫర్ ఒక ఎవరినైనా రీచ్ అవుట్ అయ్యి మీ వీడియో యావరేజ్గా ఉందండి, ఒకవేళ లేకపోతే కొంచెం ఇంకా ఇంప్రూవ్ చేయొచ్చు, నేను వీడియోస్ చేసి పెడతానని చెప్పేసి ఫ్రీగా కొంతమందికి చేసి పెట్టండి. కావాలంటే వాళ్ళ దగ్గర నుంచి టెస్టిమోనియల్ తీసుకోండి. అట్లా చేస్తూ మీ పోర్ట్ఫోలియోని బిల్డ్ చేసుకుంటూ you can create very good videos and you can edit those videos and you can make money అనమాట.
okay.
దాంతోపాటు ఇంకో రెండోది కూడా చెప్పాను మీకు, వీడియో ఎడిటింగ్తో పాటు గ్రాఫిక్ డిజైనింగ్. సో ప్రతి వీడియో కూడా మీకు ఒక తమ్నేల్ ఉంటుంది, మీరు చూసారు కదా ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ తమ్నేల్స్ ఉంటాయి.
ఎస్.
సో ప్రతి తమ్నేల్ క్రియేట్ చేయడానికి కూడా మనం డిజైనర్స్ అవసరం. సో వాళ్ళు వాళ్ళు ఎవరు చేసుకోలేరు, ఎవరైతే క్రియేటర్స్ ఉంటారో లేకపోతే వీళ్ళందరూ వీడియోస్ ఎవరైతే క్రియేట్ చేస్తున్నారో.
అవును.
సో అదొకటే కాదు, డిజైనింగ్ చేయడం ద్వారా తమ్నేల్స్ చేయొచ్చు, లోగోస్ చేయొచ్చు, ప్రజెంటేషన్స్ చేయొచ్చు. సో ఇటువంటి చాలా వర్క్స్ చేస్తూ we can make money online. And ఇది not just to students, not just to working professionals ఎవరైనా సరే సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ కోసం కాకుండా ఇది హౌస్ వైఫ్స్కి కూడా చాలా పనికొస్తుంది.
okay.
సో హౌస్ వైఫ్స్ కూడా ఇంట్లో కొంత టైం ఉంటుంది యూజువల్గా.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ మెటర్నిటీ వాళ్ళను కానీ కొంచెం బ్రేక్ వస్తుంది కదా, కెరియర్ బ్రేక్కి, అటువంటి వాళ్ళకు కూడా ఇటువంటి కెరియర్ చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ఓకే సార్, అప్రాక్సిమేట్లీ ఎంత సంపాదించవచ్చు సార్ దీని ద్వారా మనం?
సో ఒకటి ఇంతకుముందు చెప్పినట్టుగా మనం ఒక ఇనీషియల్గా 20-30 థౌసండ్ స్టార్ట్ చేసినా సరే ఒక 1,00,000 రూపాయల వరకు కూడా ఈజీగా వెళ్ళొచ్చు అనమాట. సో ఇంటి దగ్గర కూర్చొని without any office, without any team members మనం ఒక ఫ్రీలాన్సింగ్ చేసుకుంటూ 1,00,000 రూపాయలు సంపాదించగలుగుతున్నాం అంటే కనుక మంచి కెరియర్ లాగా నేనైతే కన్సిడర్ చేస్తాను.
ఓకే. చూసారు కదా ఫ్రెండ్స్, సతీష్ గారు వీడియో ఎడిటింగ్ గురించి చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా యూట్యూబ్లో వీడియో ఎడిటింగ్ గురించి నేర్చుకోండి, డబ్బులు సంపాదించండి.